నమస్కారం అండి, నా పేరు నరసింహరాజు. నేను Cold Space Agrotech India Private Limited అనే కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ బెడ్ మీద ఉన్నాయి కర్లీ కేల్. కర్ల్స్ ఉండే కనుక కర్లీ కేల్ అంటారు దీన్ని, గ్రీన్ కేల్ అంటారు. ఇది పూర్తిగా ఆకుకూర. మనం మన జీవన విధానంలో ఆకుకూరలు చాలా తక్కువ వాడతామని చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇతర దేశస్తులందరూ ఏం చేస్తారంటే రెండు పూట్ల పొద్దున్న బాగా మీట్ బాగా తింటారు, సాయంత్రం మాత్రం ఎక్కువ ఆకుకూరలు తింటారు. సలాడ్, అది పచ్చికూరలు సలాడ్ బాగా తింటారు అనమాట. చాలా పెద్ద సైజులు ఈ మాత్రం సలాడ్ తింటారు. మనం అసలు సలాడ్ మనకు అలవాటు ఉండదు, కానీ సలాడ్ చాలా మంచిది. ఇంతకుముందు చెప్పుకున్నాం, ఉడికించని కూరలు తినటం ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఇవి దీన్ని లేతాకుని సలాడ్లో భాగంగా వాడుకుంటారు, లేదంటే ఆకుకూరగా వాడుకుంటారు అనమాట. కర్లీ కర్లీ కేల్ దీని పేరు, గ్రీన్ కేల్ అంటారు. ఇవన్నీ టేస్ట్గా ఉంటాయి. మనకి కేల్ మనకి ఆల్మోస్ట్ తోటకూర ఎలాంటిదో ఇతర దేశస్తులు వాళ్ళకి మనం తోటకూర గోంగూర ఎంత బాగా వాడతామో కేల్ని సెలరీని వాళ్ళు బాగా వాడతారు. వాళ్ళకి అయ్యే దొరికితే కనుక అయ్యే వాడతారు అనమాట. మనకు కూడా శీతాకాలం బాగా పండుతాయి ఇవన్నీ కూడా. మనకి వేసవికాలం పండు. ఇవి అన్నిటికి ముప్పై డిగ్రీల కంటే తక్కువ టెంపరేచర్ ఉన్నప్పుడు ఇవి బాగా వస్తూ ఉంటాయి. ఇరవై ఉంటే ఇంకా బాగా వస్తాయి. ఎందుకని శీతాకాలం నవంబరు, డిసెంబరు, జనవరి ఆ టైంలో ఇవి మనకి మనకి మన వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట. రకరకాలు మనం కూరగాయలు వాడినప్పుడు ఏమవుతుందంటే ఒక్కో దాంట్లో ఒక్కొక్క పోషక పదార్థాలు ఎక్కువ ఉంటాయి కనుక మన శరీరానికి అన్ని పోషక పదార్థాలు బాగా వెళ్తాయి. అందుకని ఉన్నంతలో ఎక్కువ వెరైటీ వాడటం, డైవర్సిటీ అన్నమాట, జీవ వైవిధ్యం ఉండాలి తినే ఆహారంలో. అలాగే మనం ఇక్కడ పక్కన బఠానీ వేసాం, పచ్చి బఠానీ. అది బఠానీ లెగ్యూమ్. అది మనం ప్రతి బెడ్ మీద రెండు రకాలు వేస్తాం. బ బఠానీ వేస్తాం, ఒక లెగ్యూమ్ వేస్తాము, ఒక వేరే కార్బోహైడ్రేట్ ఇచ్చే వెరైటీ వేస్తాం అన్నమాట. ఈ ప్రపంచంలో భూమికి కానీ, భూమిలో ఉండే సూక్ష్మజీవులకు కానీ, పశువులకు కానీ, మనుషులకు కానీ అందరికీ ప్రోటీన్, కార్బోహైడ్రేట్ రెండు సంపాళ్ళలో కావాలి. అలా సంపాళ్ళలో ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. మనం ప్రోటీన్ జనరల్గా మన మన బాడీ వెయిట్కి ఒక కేజీ బాడీ వెయిట్కి ఒక గ్రామ్ తీసుకోవాలి. మన దేశంలో దురదృష్టవశాత్తు ఇప్పటికీ మనం నూనె గింజలు, పప్పు ధాన్యాన్ని దిగుమతి చేసుకుంటున్నాం. మనం సరిపడినంత ప్రోటీన్ తీసుకోం. అంటే సామాన్యమైన మనిషి డెబ్బై కేజీలు ఉండే మనిషి డెబ్బై గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి. కానీ మనం అంత తీసుకోలేకపోవడం వల్ల ఆరోగ్యంగా ఉండటం లేదు. అందుకని మనం ఇక్కడ భూమి కూడా అలాంటి మోడలే రెండు వాడాలన్నమాట. కార్బోహైడ్రేట్ని, ప్రోటీన్ని రెండు భూమికి వాడినప్పుడు మాత్రమే భూమి ఆరోగ్యంగా ఉంటుంది. భూమి ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అది ఇచ్చే ఆహారం ఆరోగ్యంగా ఉంటుంది. ఒక పశువులు లేకపోవటం అనేది వ్యవసాయానికి అది చేసే పద్ధతి కాదు, వ్యవసాయం చేసే పద్ధతి కాదు. పశువులు ఉన్న వ్యవసాయం మాత్రమే ఆరోగ్యకరమైన వ్యవసాయం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.